అయితే ఈ పాండవులు కౌరవులు ఇద్దరు కూడా కురుక్షేత్రంలోనే యుద్ధం ఎందుకు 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 స్టార్ట్ చేశారు? దీనికి శ్రీకృష్ణ భగవాను యొక్క సలహా ఏమిటి? ఆయన అక్కడ ఎందుకు స్థలాన్ని నిర్దేశించాడంటే, అయితే ఎందుకు చేశాడే దాని మీద అర్థం ఏంటంటే, అసలు ఈ భగవద్గీత మొత్తం కూడా ఈ శ్లోకము మనకి ధర్మక్షేత్ర అంటే ధర్మశబ్దంతోనే మనకి ఇక్కడ శ్లోకం ప్రారంభమైంది. అదేవిధంగా ధృత ధృతరాష్ట్రుడు అంటే ఎవరు తెలుసుకోవాలి మనం. ధృతరాష్ట్రుడు అంటే ఎవరంటే దాని యొక్క అర్థం ఏంటంటే, తనది కాని రాష్ట్రాన్ని తనదని భావించి తన కుమారుడితో పాలింపబడేవాడే ధృతరాష్ట్రుడు అవుతాడు. అంటే తనది కాని ఆశించేవాడు ఎవడైనా సరే వాడు ధృతరాష్ట్రుడే. తన వస్తువు తను తీసుకునేవాడు ధర్మాత్ముడు అవుతాడు, ఎదురువాడు వస్తువు తీసుకునేవాడు దుర్మార్గుడు అవుతాడు. ఆ దుర్మార్గుడే ధృతరాష్ట్రుడు. అయితే ఈ ధృతరాష్ట్రుడు తన యొక్క అజ్ఞానంతో యుద్ధానికి కుమారుల్ని పురుగొల్పాడు. చాలా మంది ధృతరాష్ట్రుడు చాలా మంచివాడు అని చెప్తారు. కాదు, ధృతరాష్ట్రుడు మొత్తం కూడా అతని ఆలోచనలు మొత్తం కూడా అనేక రకాలుగా కూడి ఉండి చెడ్డ ఆలోచనలతోనే రాజ్యం తన పొందాలని, పాండురాజు చెందకూడదని అనేక రకాలటువంటి మాయలు మోసాలు చేసి కొడుకు అప్పచెప్తాడు. అది ధృతరాష్ట్రుడు యొక్క పన్నాగం.